హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా నేను మీ ముందుకి ఒక మంచి రీయూజ్ ఐడియాతో వచ్చానండి. మనము ప్రతి ఇళ్ళల్లో కూడా ఏవైనా కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఇలాంటివి ఖాళీ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిల్ని పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట, లేదంటే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనము వీటిల్ని తిరిగి ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ బాటిల్ని తీసుకున్నాను కదా, దీని మీద లేబుల్ని తీసేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా చాకుతోటి. ఇంతవరకు చాకుని గనక స్టవ్ మీద కొద్దిగా వేడి చేసి కట్ చేసినట్లయితే ఈజీగా కట్ అయిపోతుందండి. ఇంతవరకు కట్ చేస్తున్నాను చూడండి చాకును వేడి చేసి. ఇలా కట్ చేసుకున్న ఈ పార్ట్ని ఏ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తాను. ఇలా చాకును వేడి చేసి కట్ చేస్తే ఈజీగా బాటిల్స్ కట్ అయిపోతాయండి. మనము ఇంట్లోకి సరుకుల్ని ఇలాంటి కవర్స్లో తెచ్చుకున్నప్పుడు కవర్లోంచి మనము స్టీల్ గిన్నెల్లోకి కానీ డబ్బాలలో కానీ సరుకుల్ని సర్దుకున్న తర్వాత కవర్లో మిగిలిపోతూ ఉంటాయి కదా కొన్ని కొన్ని, అలాంటివి కవర్లోనే ఈ విధంగా పెట్టేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం అనమాట. అవి కింద పడిపోవడం లేదంటే పురుగు పట్టడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ బాటిల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మనము కవర్ని ఈ విధంగా తీసి మూతను పెట్టేసేయాలి. ఈ విధంగా క్లోజ్ చేసేసి మనం పక్కన పెట్టుకున్నట్లయితే అసలు పురుగు పట్టదు, పక్కన పడిపోకుండా ఉంటాయండి. మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ మీకు యూజ్ అనిపిస్తే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు మిగిలిన బాటిల్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. అంటే సగంకి కట్ చేస్తున్నానండి. మళ్ళీ చాకును వేడి చేసి కట్ చేస్తున్నాను. ఇలా చాకును వేడి చేసి కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. చూసారు కదా, ఏవైనా ఎడ్జెస్ ఉంటే ఈ విధంగా కత్తెరతోటి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా వాడుకోవాలో చూద్దాము. చాకును మళ్ళీ వేడి చేసి బాటిల్ని తిరగదిప్పించి అడుగున ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలండి. చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టుకున్న ఈ బాటిల్ని సింకు పక్కనే పెట్టుకుని మనము చిన్న చిన్న స్పూన్స్ ఫోర్కులు కడిగినప్పుడు అంట్లల్లో ఎక్కడంటే అక్కడ వేసేస్తూ ఉంటాం కదా, అవి చెమ్మ చెమ్మగా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు సింక్ పక్కనే ఈ బాటిల్ని పెట్టుకుని స్పూన్స్ ఫోర్క్స్ మొత్తం దీంట్లో వేసుకుంటే వాటర్ మొత్తం ఆ హోల్లోంచి బయటకు వచ్చేస్తాయండి. స్పూన్స్ ఫోర్క్స్ కూడా డ్రై అయిపోతాయి అన్నమాట. మనము తర్వాత నీట్గా సర్దుకోవచ్చు. సో ఈ టిప్ కూడా మీకు నచ్చిందంటే ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ ఇంకో బాటిల్ని నేను ఈ రకంగా కట్ చేసి తీసుకున్నానండి. దీనికి కూడా అడుగు బాగాన చాకును వేడి చేసి చిన్న చిన్న హోల్స్ పెడుతున్నాను. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బాటిల్కి అటు సైడు ఇటు సైడు కూడా ఎదురెదురుగా మనము ఏదైనా కడ్డీని కానీ లేదంటే చాకును కానీ కాల్చి ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట, రెండు ఎదురెదురుగా. ఇప్పుడు ఏదైనా ఒక గట్టి దారం కానీ పురుకోసను కానీ ఈ హోల్స్లోంచి అటు నుంచి ఇటు నుంచి కూడా లోపల వైపుకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నాట్ వేసేసుకోవాలండి, ఆ చివర ఈ చివర, అంటే ఊడకుండా ఉంటుందన్నమాట.
ఇలా వేసుకుంటే హ్యాంగింగ్ బాటిల్ తయారైపోతుంది. మనము దీన్ని ఇండోర్ ప్లాంట్స్ వేసుకుంటాం కదా, దానికైనా యూస్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మనము స్క్రబ్బర్స్ వాడుతాం కదండి అంట్లు తోముకోవడానికి, స్టీల్ది కానీ మామూలుది కానీ. అవి ఏంటంటే మనము అంట్లు తోమేసిన తర్వాత సోప్ మీదే పెట్టేస్తామన్నమాట. అందులో చెమ్మ మొత్తం సోప్ మీదకి దిగిపోతుంది. అలాంటప్పుడు సోప్ అనేది ఊరికే అరిగిపోతుందండి. ఇంకా ఏంటంటే ఫంగస్ కూడా ఫామ్ అవుతుందన్నమాట. అలా కాకుండా మనము సింక్ దగ్గర ట్యాప్కి ఈ విధంగా హ్యాంగ్ చేసామనుకో, అందులోంచి వాటర్ మొత్తం కిందకి వచ్చేస్తాయన్నమాట. మనకి నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకో బాటిల్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇంట్లో అంట్లు తోముకునేది స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్లోంచి ఏదైనా తాడును కానీ లేదంటే పురుకోసును కానీ ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ తాడు అనేది రెండు వైపులు కూడా సేమ్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే, ఈ తాడు ఉంది కదా, దీన్ని బాటిల్లోంచి ఈ విధంగా బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత బాటిల్ మూతుంది కదా, దీనికి కూడా మనము సేమ్ కడ్డీ సహాయంతో హోల్ పెట్టుకోవాలండి. కొద్దిగా హోల్ అనేది కొద్దిగా పెద్దది పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ హోల్లోంచి ఈ పురుకోసుని బయటికి తీయాలన్నమాట. బయటికి తీసేసి బాటిల్ మూతని క్లోజ్ చేసేసేయాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పురుకోసుని ముడి వేసుకోవాలండి. పురుకోస జారిపోకుండా రెండు సార్లు ముడి వేసినట్లయితే గట్టిగా ఉంటుంది. మిగిలిన దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి హ్యాంగింగ్ స్క్రబ్బర్ అనేది రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకునే ఈ స్క్రబ్బర్తో మనము అంట్లయితే చాలా నీట్గా తోముకోవచ్చు అనమాట. కొంతమందికి సోపులు లిక్విడ్లు పడకుండా ఉంటాయి కదా, వాళ్ళైతే ఈ విధంగా చేసుకోవచ్చండి. చేతులకి అసలు సోప్ అంటుకోకుండా ఈ స్క్రబ్బర్ తోటి అంట్లు అయితే తోముకోవచ్చు అనమాట. దీన్ని సింక్ దగ్గర ట్యాప్కి తగిలించుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకో బాటిల్ని కూడా ఈ విధంగా కట్ చేసి తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్ని ఎలా వాడుకోవాలో చూద్దాము. మనము ఇలాంటి చిన్న చిన్న ఓపెన్స్ ఉంటాయి కదా బాటిల్స్, వాటిల్లోకి ఆయిల్ని కానీ లేదంటే ఏదన్నా పప్పులను కానీ పోసేటప్పుడు పక్కకు పడిపోతూ ఉంటాయి నార్మల్గా పోస్తుంటే. అలా కాకుండా మనం కట్ చేసుకున్న ఈ బాటిల్ని ఇలా పెట్టేసి ఆయిల్ని కానీ పప్పులను కానీ ఈ విధంగా పోస్తే ఏంటంటే బాటిల్లోకి కరెక్ట్గా పడిపోతాయండి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్కి వాటర్ని పోసి చూపించానండి. మీరు పప్పులు అలాంటివి పోయాలి అనుకున్నప్పుడు కొద్దిగా పెద్ద బాటిల్ తీసుకుంటే హోల్ పెద్దగా ఉంటుంది కదా, ఈజీగా అందులోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేయచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.